ఏలేశ్వరం ప్రింట్ మీడియా సంఘం ఆర్థిక సహకారంతో వివేకానంద సేవా సమితి అధ్యక్షులు మైరాల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఏలేశ్వరం కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో సోమవారం మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమంలో ఆసుపత్రి చైర్మన్ వాగు రాజేష్, ప్రింట్ మీడియా సభ్యులు, టీడీపీ నాయకులు బొగత శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ రాజేష్ మాట్లాడుతూ మైరాల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో దాతల సహకారంతో ప్రతి సోమవారం మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ సోమవారం నాడు ఏలేశ్వరం ప్రింట్ మీడియా సంఘం ఆర్థిక సహకారం మజ్జిగ చలవేంద్రం ఏర్పాటు చేసినందుకు మీడియా వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. దాతలు ఎవరైనా ఉంటే ముందుకు వచ్చి ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధికి మరింత కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి వైద్యులు, ప్రింట్ మీడియా సభ్యులు, వివేకానంద సేవా సమితి సభ్యులు, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారాలు. మరి మన జనరల్ హాస్పిటల్, ఏలేశ్వరం జనరల్ హాస్పిటల్లో మన వాగల ఐస్ గారు చైర్మన్ గారు నుంచి కూడా ఈ ప్రతి కార్యక్రమం కూడా హైలైట్గానే జరుగుతుంది. ప్రతి సోమవారం గర్భిణీ స్త్రీలు బయట ప్రతి గ్రామం నుంచి వస్తారు కాబట్టి ప్రతి సోమవారం కూడా మజ్జిగ క్యాంపు పెట్టడం జరుగుతుంది. అలాగే సలివేంద్రం కూడా మన రాజేష్ గారిని ఫోన్ చేసి ఎలా సలివేంద్రం పెడదామంటే వెంటనే ఆయన స్పందించారు. స్పందించి ప్రతిరోజు కూడా ఇల్లు 5 నుంచి 10 దాకా వాటర్ కూడా వస్తుంది. అలాగే ప్రతి సోమవారం మజ్జిగ క్యాంపు, అలాగే దాతలు సహకారంతో జరగడం జరుగుతుంది. ఈవేళ మీడియా మాకు ప్రతిదానికి కూడా సహకరించిన మీడియా ప్రతి ఒక్కరు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మేము అందరూ చేసే విధంగా మేము కూడా చేస్తామని చెప్పి ఇవాళ మన ఏలేశ్వరం మీడియా క్లబ్బు తరపు నుంచి ఇవాళ మాకు సహకరించినందుకు ప్రతి ఒక్క మీడియా కూడా మేము ధన్యవాదాలు తెలుపుకున్నాం. అలాగే ఏ ఒక్క కార్యక్రమం అయినా సరే మాకు తోచిన కాడికి మేము చేయగలుగుతాం. దాతలు ఏ కార్యక్రమం ఎక్కడ చేయమంటే అక్కడే కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే పత్తిపాడు హాస్పిటల్లో కూడా మంగళవారం కూడా అక్కడ ప్రతి వారం జరుగుతుంది. అక్కడ కూడా మీకు ఎవరన్నా ఉంటే అక్కడ కూడా మీకు రావచ్చు. అలాగే ఈ మీ ఖాళీ టైము ఉంటే మాకు సోమవారం ఇక్కడ, మంగళవారం కూడా మధ్య క్యాంపు పత్తిపాడు జరుగుతుంది. అది కూడా మాకు సహకరించాలని మరి మరి గర్భిణీ స్త్రీకి ఒక బ్లడ్ అవ్వచ్చు, లేకపోతే ఒక ముసలి వృద్ధాశ్రమం అవ్వచ్చు, లేకపోతే నేత్రదానం. ముఖ్యంగా మనకి ఏంటంటే ఇలా గ్రామాల్లో కల్లా ప్రతి గ్రామానికి I camp పెట్టాలా. I camp ద్వారాగా 10 మందికి మనం కంటి చూపునివ్వాలా. కంటి చూపులు ఇస్తే ఆ కళ్ళు ఒక్కొక్కరికి ఉపయోగపడతాయి. మొన్నే లింగంపర్తి వాళ్ళకి కాకినాడలో కొన్నోడు మనం ఇప్పించగలిగాం. నేత్రదానం కూడా మనం చేస్తున్నాం, లింగంపర్తి చేసాం, ఎర్రవరం కూడా చేతులు చేసాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఒక నేత్రదానానికి సహకరించాలని, ఎవరన్నా చనిపోతే మాకు వెంటనే తెలియపరచండి, మేము వచ్చి చూసి ఒక 4-5 గంటల్లో కూడా మేము కళ్ళు తీయడం జరుగుతుంది. కళ్ళు తీయడం వల్ల ఏదో ఇబ్బంది అనుకుంటారు, ఎవరు కూడా ఎవరికి ఇబ్బంది రాదు. ఆ కన్ను మరొకరికి పనికొస్తుంది. అలాగే కళ్ళు ఎవరైనా సరే మమ్మల్ని సంప్రదించే కన్ను కూడా మేము పెట్టించే అవకాశాలు ఉన్నాయి. ఒక 4-5 రోజుల్లో కూడా కన్ను పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరణించిన తర్వాత దయచేసి మాకు సహకరించండి, ఒక ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే వెళ్ళి మేము కళ్ళు తీసుకుని ఆ నేత్రాలకు ఒకరికి ఉపయోగపడేలాగా మేము సహకరిస్తాం. అలాగే
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గవర్నమెంట్ హాస్పిటల్లో గత 4 వారాల నుంచి మజ్జిగ పంపిణీ, రోజుకి చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. మన గౌరవనీయులు మన పత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ గారి ఆదేశాలు మేరకు మన యువనాయకులు గోపి గారు, నారాయణ స్వామి గారు ఆదేశాలతో ప్రతి వారం మన వివేకానంద సేవా సమితి మైరాల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో గత 4 వారాల నుంచి మజ్జిగ పంపిణీ కార్యక్రమం ప్రతి సోమవారం జరుగుతుంది. ఈరోజు ఎన్నో గ్రామాల నుంచి మన ఏలేశ్వరం గవర్నమెంట్ హాస్పిటల్కి ఎంతోమంది వైద్యం చేయించుకోవడానికి చాలామంది వస్తున్నారు. దానికి ఎండ తీవ్రతగా ఉన్న కారణంగా అది దృష్టిలో పెట్టుకుని దాతల సహకారంతో ఇది ఈవేళ ఈరోజు 4వ వారం మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. దానికి సహకరించిన దాతలు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాను. ఈవేళ మాకు సహకరించినటువంటి ఏలేశ్వరం ప్రెస్ క్లబ్ సంఘ సభ్యులందరూ కూడా ఈవేళ మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి సహకరించినారు. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మానవ సేవే మాధవ సేవే అన్న దృక్పథంతో మన నాగేశ్వరరావు గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి నిజంగా చాలా ఉన్నతమైన ఆలోచనలు వచ్చి ఈవేళ ఈ కార్యక్రమాలు చేయడం అనేది నిజంగా చాలా గర్వించవలసిన విషయం.
మైరా నాగేశ్వరరావు వివేకానంద సేవా సమితి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు మజ్జిగ పంపించిన దాతలు మన ఏలేశ్వరం ప్రెస్ క్లబ్ వాళ్ళు అందరూ కూడా వారి ఆర్థిక సహాయంతో ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో వచ్చిన పేషెంట్లందరికీ కూడా మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఏ కార్యక్రమాన్ని సరే ముందుగా మంచి కార్యక్రమాన్ని దాతలు ఎదురుకు వస్తారనే ఉద్దేశంతో మా ప్రెస్ క్లబ్ వారు కూడా ప్రతి దానికి కూడా మాకు సహకరించి వాళ్ళు ఈ పబ్లిసిటీ చేస్తున్నారు. వాళ్ళే పబ్లిసిటీ చేసి ఈరోజు వాళ్ళే దాతల కింద తయారయ్యి ఈరోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఇవాళ ఎదరికి వచ్చి ఇలాగ మజ్జిగ పంపిణీ కార్యక్రమం ధన సహాయం చేసినందుకు వాళ్ళకి శిరసు వంచి పాదాభివందనాలు. ఇలాగ ప్రతి ఒక్కరూ కూడా దాతలు ఎవరైనా ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే పేషెంట్లకి సహాయ సహకారాలు అందించాలి. వివేకానంద సేవా సమితి ట్రస్ట్ ఆధ్వర్యంలో నాగేశ్వరరావు గారు కూడా మంచి భగవంతుడు ఆరోగ్యం ఇచ్చి ఇలాంటి సేవా కార్యక్రమాలు ముందు ముందు బాగా జరపాలని కూడా కోరుకుంటున్నాను.